తెలంగాణలో పెను విషాదం, వివాహం వెంటనే మరణం. ఓ వివాహ వేడుకకు వెళ్లి తిరిగి వస్తున్న బంధువులు మృత్యువాత పడడంతో పెళ్లి ఇంట విషాదం నెలకొంది.
నువ్వు ఎందుకు పుట్టావు? అందుకు పుట్టావు?
హైదరాబాద్ బీజాపూర్ జాతీయ రహదారిలో వికారాబాద్ జిల్లా పరిగి మండలంలో రంగా రంగాపూర్ వద్ద అర్ధరాత్రి జరిగిన అగ్ని ప్రమాదం ట్రావెల్ బస్సు వెనక నుంచి ఢీకొట్టింది.
ఏం సాధించడానికి పుట్టావు? తీసాను డాడీది, అది డాడీది. మొన్న ఊరెళ్ళాను కదా, వేసుకున్నాను.
ఈ ప్రమాదంలో నలుగురు అక్కడికక్కడే మృతి చెందారు. మరో ఇరవై మంది గాయాల పాలయ్యారు.
తీసకపోతే డాడీ కొట్టేస్తాడు,
స్థానికులు, పరిగి పోలీసుల కథనం ప్రకారం పరిగి పట్టణంలో బహర్పేటలో మంగళ రామకృష్ణ కుమార్తె మల్లేశ్వర్కి చేవెళ్ల నియోజకవర్గం షాబాద్ మండలం చందనవెల్లి గ్రామానికి చెందిన సతీష్తో ఈ నెల పదహారున వివాహం జరిగింది.
డాడీ కొట్టేస్తాడని తీసి ఎస్ ఏ ఏ అని కొడతాడు డాడీ. కొడతాడా డాడీ? కొడతాడా? చెప్పేది
దీంతో చిన్న విందుతో విందు కోసం వారు రాత్రి ట్రావెల్ బస్సులో సుమారు యాభై మంది వచ్చారు.
ఉండు,
దావత్ ముగించుకుని అర్ధరాత్రి సమయం వెళ్తూ ఉండగా పరిగి మండలం పరిధిలోని రాం రంగాపూర్ స్టేజీ సమీపంలో హైవేపై ఆగి ఉన్న లారీని వెనుక నుంచి ట్రావెల్ బస్ అయితే ఢీకొట్టింది.
నూనె అంతా వెళ్ళు తీసుకెళ్ళు, నూనె తీసుకు
ఈ ప్రమాదంలో షాబాద్ మండలం సీతారాంపూర్కు చెందిన మంగలి మల్లేష్, ఇక్కడ పులి సొలిపేట గ్రామానికి చెందిన బాలయ్య, చేవెళ్ల మండలం రావులపల్లి గ్రామానికి చెందిన హేమలత, ఫరూక్ నగర్ మండలం కిషన్ నగర్ గ్రామానికి చెందిన సందీప్ మృతి చెందారు.
రా.
మరో ఇరవై మందికి తీవ్ర గాయాలైతే అయినాయి. అక్కడ సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు.
ఇలా డాడీ వేసుకో.
క్షత క్షత అక్కడ మనకి క్షతగాత్రులను గుర్తించి పరిగి ప్రభుత్వ ఆసుపత్రి తరలించారు. మెరుగైన చికిత్స కోసం వికారాబాద్ అయితే లోని ఇషా హాస్పిటల్కి తరలించారు. పలువురికి హైదరాబాద్ ఉస్మానియా హాస్పిటల్కి అయితే తరలించారు.
ఎలా ఎలా వెళ్ళగా
మృతుల్లో ఇద్దరు మహిళలు, ఇద్దరు పురుషులు ఉన్నారని పోలీసులు అయితే తెలిపారు. సో మొత్తం మీద ఇలా పెను విషాదం అయితే జరిగింది. సీఎం రేవంత్ సంతాపం అయితే తెలియజేయడం జరిగిందనమాట. పెళ్ళింట తీవ్ర విషాదం కూడా జరిగింది. వివాహ వేడుకలు వచ్చి వెళుతున్న బంధువులకు మనం చూసుకున్నట్లయితే ఇలా చనిపోవడం అనేది చాలా దారుణం అని చెప్పేసి అన్నారు. సో ఈ విధంగా తెలంగాణలో తీవ్ర విషాద సంఘటన అయితే చోటు చేసుకుంది. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.
డాడీ తర్వాత.